Hello hi guys, welcome to our channel Village Star Entertainment. నేను మీ Village star Geetanjali. అయితే ఈరోజు వీడియో ఏంటని చూస్తున్నారా? అయితే మా సుమన్ మామయ్య అండ్ మా రస్తక వాళ్ళు అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. అంటే మా రస్తక వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు. అయితే నేనైతే ఎక్కడున్నా అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ డే అయిపోయినాక మళ్ళీ ఇటే వచ్చి ఉన్నా. ఎందుకంటే వాటర్లో ఎక్కువ వాడడం వల్ల అప్పుడు నాకు ఫస్ట్ డెలివరీ అప్పుడు కొంచెం ఎలర్జీ అయిందన్నమాట. ఇంకా డెలివరీ బాలింత రోగం సంథింగ్ ఏదో వస్తుంది వాటర్లో వాడడం వల్ల అన్నారు కదా, అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళు అయితే తీసుకొచ్చుకొని ఇక్కడనే ఉంచుకున్నారు నన్ను. అయితే తేజ ఏడి, తేజ కనిపించట్లే, ఒకదాని ఉన్నవేంది వీడియోలో అనుకుంటారు. తేజ అయితే హైదరాబాద్ వెళ్ళాడు వర్క్ కోసం అని చెప్పేసి. తేజ అయితే ఏం వర్క్ చేస్తుండే ఏం వర్క్ చేస్తున్నా అని చాలామంది అడిగారు కదా. డాక్టర్ కూడా, కాకపోతే పరిస్థితి బాగాలేకపోవడం వల్ల కార్ డ్రైవింగ్ చేసుకున్నాడు. మళ్ళీ క్లినిక్ మేము పెట్టుకోవాలనుకుంటున్నాం, దానికోసమని మా అత్తమ్మ వాళ్ళని హెల్ప్ అడుగుతాను. ఆ హెల్ప్ వాళ్ళు చేస్తారా చెయ్యరా, మేము క్లినిక్ పెట్టుకుంటున్నామా పెట్టుకుంటలేమా అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తా. మనీ పో చాలా టైట్ ఉంది కదా, అందుకని చెప్పేసి క్లినిక్ పెట్టుకోవాలా వద్దా అన్న ఆలోచనలోనే ఉన్నాం మేము. ఇంకా ఆల్రెడీ నేను ఇప్పుడు సుమన్ మామయ్య వాళ్ళకైతే కాల్ చేసి రమ్మని చెప్పాను, మీతో చిన్న పని ఉంది, నేను వీడియో ఎడిటింగ్ చేసుకుంటున్నా, ఆ వీడియోలో ఆప్షన్స్ నాకు అర్థం అవ్వట్లేదు, అదేంటో చెప్పడానికి కోసం కాల్ చేసిన రమ్మని చెప్పిన. వాళ్ళైతే ఇప్పుడు వస్తున్నారు. నేనైతే కాల్ చేశాను, అప్పటి వరకు అక్కడ కూర్చుంటాను. ఫోన్ రికార్డింగ్ కూడా పెట్టాను ఆల్రెడీ, ఫోన్ కూడా అక్కడ పెట్టాను.
Few moments later.
మామయ్య మామయ్య రండి, రండి రండి, ఇక్కడ లోపల ఇంట్లో ఉన్నా.
లోపలున్నావా?
చిన్నోడు పడుకున్నా. అరే
చెప్పు ఏంటిది? కూర్చుడేసి పెట్టినా కూర్చుంటారు అది.
come on sit down please, welcome. చెప్పు ఒక్కొని రమ్మను, దీన్ని ఎందుకు తీసుకొచ్చావు?
అంత బాగానా? అంత బాగానా?
అంత దీన్ని ఎందుకు తీసుకొచ్చావు?
అంత బాగానా?
అంత బాగా ఎప్పుడు వచ్చిర్రు?
ఫోన్
అయ్యో అయ్యో
ఏమున్నదక్కో?
చేస్తాడు హైదరాబాద్ మొన్న నేను ఇక్కడ డ్రాప్ చేసి అతను వెళ్ళిన.
ఎటు పోయిండు తేజు? ఎప్పుడు? నువ్వు ఎప్పుడు పోతున్నావు మరి?
నేను టైం పడుతుంది, తేజతోటే వెళ్తాను అనుకున్నా, తేజ ఇన్స్పెక్టర్ ఉండబుద్ధి కాక.
రేపు
అయితే నాకు ఒక చిన్న సహాయం కావాలి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
సహాయం కావాలి, మీరు చేయగలుగుతారో చేయగలగరు చేయగలుగుతారు.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
చేయగలిగితే నేను పక్కా చెప్తా, అది తెలిసిన విషయం అది.
అత్తమేమన్నా అంటది కావచ్చు. నేను
అంత సినిమా లేదు, అంత సినిమా లేదు, అంత లేదు. నానబెడుతుంది అన్నట్టు. అట్లా నానబెడతారు కదా, అబ్బి అది బట్టలు నానబెట్టరు, అట్లా నానబెడుతుంది.
మీరు అడుగు అడుగుతా కానీ మీరు ఇస్తారో ఇయ్యరో ఆ సహాయం, అంత పెద్ద సహాయం అది.
ఇచ్చుడు అంటే ఏదో ఒకటి వస్తు వస్తువు ఇవ్వాలి.
చెమటలు కుడుతున్నాయి ఇగో వాళ్ళు నన్ను అడుగుదామంటే. మేనత్త కాబట్టి ధైర్యం చేసి అడుగుతున్నా.
అంటే ఏం పని చేసినావు ఇప్పుడు నువ్వు? ఎందుకు పనులు ఎందుకు ఎత్తున్నావు ఇప్పుడు నువ్వు?
పనులు చేయలే అంటే విషయం అడగడానికి, సహాయం అడగడానికి.
మరి చెమటలు ఎందుకు పడుతున్నాయి? అట్లా
ऐसा लगा मेरा मजाक?
ఇచ్చుడు అంటే ఏమి ఇస్తారమ్మా? సిద్దర్లు కొనుచుడా,
అన్ని
సార్ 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 ఏంటి సార్ అది? Wait wait.
సిద్దర్లు కొనుచుడా, అడుగు
అన్ని ఇస్తారు, ఇచ్చేది అన్నీ ఇస్తారు.
మరి ఇచ్చే రేటు
అరే గీత చెద్దర్లు కొనియరు కానీ అడిగే ఏంటిదో
చెద్దర్లు కొనిస్తారు వాళ్ళన్న ఖచ్చితంగా. నువ్వు మాట ఫస్ట్ నాకు చేస్తాను. అది ఎంత పెద్ద కష్టమైనా కానీ నీకోసం చేస్తాను.
నువ్వు చే మాట అస్సలు ఇయ్య.
అది మాట ఇయ్యదు అది కానీ చెప్పు.
నాకు ఒక లక్ష రూపాయలు కావాలి.
ఏ ఏళ్ళు ఎందుకు అట్లా అంటున్నావు గాడిది? అట్లా అనద్దు.
Oh no. Oh no, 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 no. Oh no.
ఏళ్ళు ఎందుకు అట్లా అంటున్నావు గాడిది?
Oh no, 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 no.
అట్లా అనద్దు. చెప్పు.
నాకు ఒక లక్ష రూపాయలు కావాలి.
ఇచ్చేది ఏముందిలా నడు. ఆ బ్యాంకు పేపర్ను అది చెక్కు, మూడు చెక్కులు ఉన్నాయి అలాగెళ్ళి రెండు చెక్కు.
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
మామయ్య మామయ్య మామయ్య
మరి ఏమన్నట్టు మరి లక్ష లక్ష కాదు లక్ష.
ఇట్లా ఏది ఇగో అందుకే చెమటలు కుట్టినాయి. ఇవరిదాకా ఏమంటారో జోక్ చేసుకు జోక్ చేస్తున్నా అనుకుంటారు అనుకున్నా.
ఏమో నువ్వు జోకెత్తున్నావు కానీ చెప్పు అదేంటిది?
అరే మామయ్య నిజంగా సీరియస్, నాకు కావాలి.
పైసల విషయం కాదు కానీ ఏదో మ్యాటర్ ఉంది, నువ్వేదో అది చెప్తలేవు, దాచి పెడుతున్నావు కదా అని చెప్పు.
దానికి తెలియదు.
బా ఇంతకు మించి ఇంకేం అడుగుతాం మామయ్య? పెద్ద సహాయం అంటే అదే కదా నాకు ఇక.
నిజంగా అంటున్నావా?
నిజంగానే
నిజంగా అంటుందా అనేది
కాదు, ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు?
గీత?
మీకు ఎంత అంటే అంటే
గీత మీకేం తక్కువ అంటున్నా?
మేము కనీసం ఒక జాగ కొందామంటేనే ఏం తెలియని అర్థం కాక పిచ్చి లేస్తుంది. ఎన్ని ఎన్ని సంవత్సరాలు కిరాయి ఇంట్లో ఉండాలని.
డబ్
మీరు వీడియోస్ ఇస్తుర్రు, మంచిగా డబ్బులు పడుతున్నాయి, అన్నీ పడుతున్నాయి.
సరే ఇగో సరే, ఆ మంచిగా ఆలోచించినావు. మీరు కూడా వీడియోలు తీస్తారు కదా, మీకు కూడా డబ్బులు మంచిగా పడుతున్నాయి కదా, మరి నీ తగ్గట్టు
డబ్బులు మీ అంత వీడియోస్ మేము తీస్తున్నామా?
గట్ల కాదు. అమ్మో ఇగో అట్లా వీడియోలు తీస్తుంటే అన్ని డబ్బులు పడుతుంటే ఇప్పటి వరకు జాగలు బంగ్లాలు కట్టుకుని రెడీ ఉంటాం ఇక్కడ. ఒకటి ఏంటంటే
అన్ ఇంకా మీకంటే ఇంకా మాది ఈయన తెలుసా? ఇంకా మీ ఇంట్లోనే మేము రెంట్కుంటున్నాం.
మీకంటే అంటున్నావు ఏంది?
ఒక్క నిమిషం ఆగు. మీ ఇంట్లోనే మేము రెంట్కుంటున్నాం గీత, నీకు అన్నీ తెలుసు. నువ్వు మామయ్యని ఎట్లా అడుగుతున్నావు ఒకసారి చెప్పు.
చెప్పు ఇక
దోమలు కుడుతున్నాయి.
చూడు, ఈ మాటకు దోమలు కుడుతున్నాడు, నువ్వు గిల్లా అర్థం చేసుకో. నువ్వు ఎంత పెద్ద తప్పు మాట్లాడుతున్నావు మాట మమ్మల్ని అడిగి.
ఉమ్.
అమ్మ మామయ్య నిజంగా సీరియస్గా అడుగుతున్నా, నాకు లక్ష రూపాయలు మళ్ళీ ఇస్తా నేను, ఇయ్యా అనుకోకుర్రి.
ఇచ్చినాక ఇయ్యరని ఎవరైనా ఇస్తారు కానీ
పక్కిస్తావా? పక్కిస్తావా మళ్ళా?
పక్క ఇస్తా.
మాట దాటద్దు మళ్ళా,
మాట
మాటే శాసనమంట, తన మాటే
మాట దాటద్దు మళ్ళా.
మాట ఎట్లా కనిపిస్తున్నా మా
ఏదం అంట.
ఎందుకంటే కాదు.
పెళ్ళికి ముందు నేను ఎట్లున్నా, మరి ఇప్పుడు నా మీద నమ్మకం లేదా?
అవును ఉన్నది.
ఇట్లా చేయొద్దు, మనుషుల మీద నమ్మకం ఉంచుకోవాలి ఇట్లా.
ఓ
అవునా, నిజమా?
ఎందుకు నువ్వు దానికి ఆశ పెడుతున్నావు?
ఏంటి ఏంటి
ఇప్పుడు ఏమిస్తా అంటున్నావు?
ఏ నా దగ్గర ఏమున్నాయి?
ఇత్తవా ఇత్తవా అంటే అది ఇత్తడు కావచ్చు మామయ్య అని.
ఫోన్ తీస్తుంటే జేబులోకి వెళ్ళి కొడుతుండు కావచ్చు, ఫోన్ పే లేకుండా వాళ్ళకన్నా ఫోన్ చేస్తాడు కావచ్చు, అడ్జస్ట్ చేసి ఇస్తాడు కావచ్చు అని నేను అనుకుంటున్నా.
టైం
ఫోన్ పే లేకుండా వాళ్ళకన్నా ఫోన్ చేస్తాడు కావచ్చు, అడ్జస్ట్ చేసి ఇస్తాడు కావచ్చు.
చూసుకుంటున్నా, టైం ఎంత అవుతుందని.
వామ్మో
గీత ఆశ పెట్టుకోకమ్మ మామయ్య మీద నువ్వు.
అట్లా అనద్దు.
ఇగో నిజంగా చెప్తున్నా పట్టు, ఇగో నిజంగా చెప్తున్నా పట్టు, జోక్ కాదు.
నా మేనత్త అయ్యుండి నువ్వు గదే మాట ఇంకా కాదు, ఈ మేనత్త అయ్యుండి గిదే మాట అనేది.
అయ్యా గీత,
అంటే దానికి తెలుసు కదా పరిస్థితి.
నువ్వు ఇంకా అనాలే, ఫోన్ తీయన కోడలు కదా మళ్ళీ ఇత్తత్తి అని చెప్పి సర్ది చెప్పాలి మామయ్యకు నువ్వు.
గీత డబ్బులుంటే నీకంటే ముందు ఒక్క మాట అడుగుడు కాదు, నేనే ఇస్తా తెలిసేనా?
గిది బంగారు కాదా
బంగారుదే బంగారుదేనే బంగారుదే
ఇగో
కాదా
బంగారుదేనే బంగారుదే.
ఇగో చెప్పేది నువ్వు, పైసలు ఉంటే ఖచ్చితంగా సాయం చేస్తాను పక్కా.
ఉమ్.
నువ్వు మిత్తి బిత్తి అవి కూడా నాకు అవసరమే లేదు. నువ్వు నెలకి ఇస్తా సంవత్సరం ఇస్తా నీ ఇష్టం.
ఎవరి దగ్గర అడిగి ఇయ్యమంటున్నా.
ఎవరి దగ్గర అడిగి అంటే ఎవరున్నారు మనకు?
అట్లా అంటే ట్రై చేయచ్చు, అట్లా అంటే ట్రై చేయచ్చు.
వీడియోస్ తీస్తారు కాబట్టి చాలా మంది పరిచయం ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఉంటారు కదా మీకు.
ఇస్తారు, ఇచ్చుడు ఇస్తారు, ఏదంటే ఇచ్చుడు ఇస్తారు. కాకపోతే ఏంటంటే కొంచెం వడ్డీ ఎక్కువ అడుగుతారు కదా చిన్న కోసం.
వడ్డీ పైసలు మీరు కట్టుకోర్రి,
అరే
What?
అబ్బో, వడ్డీ పది మా దగ్గర కూడా
గీత, ఇప్పుడు లక్ష రూపాయలు ఏం అవసరం మరి అంతగానో?
మీకే సర్ప్రైజ్ ఇస్తా, మీకే సర్ప్రైజ్ ఇస్తా, మీకే సర్ప్రైజ్ ఇస్తా.
అదిదా సర్ప్రైసు.
ఒక సర్ప్రైజ్ ఉంది, అది అందరికి చెప్పొద్దు అనుకుంటున్నా.
లక్ష రూపాయల వస్తువు కొనుక్కొని మళ్ళీ మాకు రిటర్న్ సర్ప్రైజ్ మాకే. మరి ఎందుకు మరి మేము అడిగినామా సర్ప్రైజ్?
అబ్బా అట్లా అనలేను, అయ్యో నేను అట్లా అనలే. ఆ సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ అంటే మీకే ఇస్తా అనుకుంటురా?
మరి అంతే ఇక మీకే తన్నవా లేదా నువ్వు?
గట్లా కాదు, అంటే ఫ్యామిలీ అందరికి, మన ఫ్యామిలీ అందరికి సర్ప్రైజ్ అది. మేము బాగుపడాలి బాగుపడాలని చాలా ఎదురు చూస్తుర్రు.
అర్థమైంది అర్థమైంది.
ఏంటిది
కారు కొంటాను చూస్తారు, అర్థమైంది.
మా మొహాలకి
అంటే అలా వాడే అద్దం మంచిగా లేదు అది కారు.
లక్ష రూపాయల కారు వస్తుందా?
సెకండ్ హ్యాండ్
సెకండ్ అయినా కానీ లక్ష రూపాయలకి ఎక్కడ వస్తుంది? ఒక్కసారి నువ్వు సరే లక్ష రూపాయల కారు కొనుకొచ్చి నువ్వే, థర్డ్ హ్యాండ్ కూడా రాదు.
థర్డ్ హ్యాండ్ కదా, థర్డ్ హ్యాండ్లో కూడా వస్తుంది.
సరే థర్డ్ హ్యాండ్లో అయినా తీసుకొచ్చి నాకు ఇయ్యు.
అత్తయ్య
పంచులకు బతకలేమే గీత, మామయ్య పంచులకి.
ఇగో కాదు కానీ కారు కాకపోతే మరేంటి చెప్పు.
చెప్తా కానీ ఎవ్వరికి చెప్పొద్దు, నాకు వెంటనే తెలుస్తుంది.
చెప్ప
మళ్ళీ మీరు ఎవరికైనా చెప్పిర్రు అనుకో, ఇగో ఇది చెప్తుంది కావచ్చు, అంటే మా ఫ్యామిలీలో వాళ్ళకన్నా చెప్తుంది కావచ్చు, చెప్పొద్దని అనుకుంటున్నా.
చెప్తున్నా కదా ఇగో. చెప్ప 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 ఇది అది నా నేను ఎట్లనో అది ఎట్లా, నేను ఎట్లనో అది అట్లా అంతే.
పిజ్జానా
ఏంటిది
మాటలు ఎక్కువ మాట్లాడుతున్నావు,
ఓళ్ళు మాట్లాడుతుర్రు?
గుద్దుతా ముక్కు మీద ఏమనుకున్నావు?
సంపెత్తి ఇట్లా ఇప్పుడు నువ్వు చేసే సాయం పెద్ద సాయం నువ్వు.
ఆ ముందే దాని థైరాయిడ్ ఉంది, మళ్ళీ ఆమె అవుతుంది గొంతు పడుతుంది ఇక.
అయ్యో ఏ మా ఆయన క్యూర్ చేస్తాడు దాన్ని,
చెప్పా,
ఏం మాట్లాడుతున్నావురా?
అవునా?
మా ఆయన క్యూర్ చేస్తాడు దాన్ని.
Okay done. Okay
అర్థమైంది. మా ఆయన క్యూర్ చేస్తాడంటే ఇలా ఆయన మెడికల్ పెడుతుండు, డబ్బులు ఇయ్యరని.
ఇంకా వాళ్ళకి చెప్పా అని చెప్పి ఇద్దరు చేతి
అస్సలకే ఇయ్యం,
ఒట్టే
ఒక మాట వేయకుండా ఒక మాట చెప్పను.
ఒట్టేసిన వంశం కాదు అది.
ఒట్టు కాదు మాట ఏమంటున్నా అంతే,
అస్సలకే ఇయ్యము,
మాట ఇచ్చినా కదా,
ఇట్లా గిట్లా అంటే పోతుంది మళ్ళా.
అస్సలకే మాట ఇయ్యం.
మాట ఎళ్ళకెళ్ళి నోట్లకెళ్ళి వస్తుంది. మాట ఇచ్చినా అయిపోయా, ఇంకేంది ఇక.
ఉమ్, ఉమ్. చెప్పు, ఎందుకు భయపడుతున్నావు?
చెప్పు ఎవరికి చెప్పను.
వాళ్ళని ఉన్నారా బయట చూడు.
ఉంటారు మీ ఊళ్ళో ఉంటారు, ఎవరు ఉంటారు మరి?
ఎవరు ఉండరు ఇక, మంది అయితే ఎవరు ఉండరు.
లక్ష రూపాయలు ఎందుకు కావాలంటే తేజ క్లినిక్ పెడుతున్నాడు.
నేను గెస్ చేసిన నేను కూడా.
అదే అదే అప్పుడే గెస్ చేసింది కానీ ఓకే మంచి పని అది. ఓకే
వాళ్ళన్న డబ్బులు ఇస్తే అంటే ఒక మూడు లక్షలు ఏమో అవుతాయి మొత్తం. మూడు లక్షల దాకా అయితే కాలేవు అవి కూడా ఒక లక్ష మిమ్మల్ని అడుగుతున్నా, ఇంకా ఎవరి దగ్గర అన్నా మా దగ్గర ఓన్లీ ఎంత ఉన్నాయి చెప్పన్నా?
అంటే ఇంకా రెండు లక్షలు జమ అయినాయా? అంటే ఇంకెటు పూర్తి కాలే. కాదు, ఇప్పుడు మూడు లక్షలు డైరెక్ట్ అప్పు ఇస్తే బతారా?
మరి ఏం చేద్దాం, సెట్ అయినాక కట్టుకుంటాం.
అబ్బో! మిత్తులు బాగా అయితే మరి అట్లా అంటే అటు ఇచ్చేటోళ్ళు కావాలి మనకి ఇప్పుడు. నిజమే, అటు ఇచ్చేటోళ్ళు అయితే ఏం కాదు. ఇప్పుడు మంచిగా
అంటే వడ్డీలో ఏమైనా పడితే మీరు కట్టుకోవచ్చు, ఏం కాదు.
కాదు.
అంటే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
కోడళ్ళని ఒక దయ చూపి కట్టుకో.
ఒకళ్ళు మాకు ఇస్తారు కానీ మిత్తి కొడతారు.
ఎంత అడుగుతావు? అది ఎప్పుడు అడగలేవు.
అగో ఏం మాట్లాడుతున్నా చింటూ తెలుసా?
మీరేం మాట్లాడుతున్నారు చెప్పుర్రి ఇప్పుడు. ఏమన్నారు?
ఏ ఏమనలే కానీ
ఏమో అన్నారు, చెప్పుడు తొందర.
పిచ్చిదానా గట్ల అంటలేనే, ఎవరన్నా మామయ్య తరపున ఫ్రెండ్స్ గిట్ల ఎవరన్నా ఉంటే ఇప్పి అని అంటున్నాడు.
అసలు విషయం చెప్పిర్రు మీరు, ఇస్తారా ఇయ్యరా?
నేను చెప్పేది ఏంటిది, ఇగో మా దగ్గర అయితే లేవనే విషయం నీకు తెలిసింది. ఆ వేటోళ్ళ దగ్గర నేనేమంటున్నా, వేటోళ్ళ దగ్గర మా ఇప్పిస్తాం.
వేరేటోళ్ళ దగ్గర అయినా కానీ మీరు ఎట్లనే చేసి ఇప్పియాలి. ఒక వాళ్ళు మూడు సోపులు ఇస్తే పోనీ ఇట్లా ఇట్లా అని చెప్పుకోవాలి, మీరు బాధపడ్డట్టు చేయాలి.
మన ఎందుకు కాదు, సడన్గా ఎట్లా అడగాలి ఒకసారి చెప్పు.
ఇట్లనే
ఎవరు అడిగినా లేవని అంటారు ఇప్పుడు. ఇంకోటి ఏంటంటే వాళ్ళని కూర్చోబెట్టుకోవాలి, ఓ బీరో కోటరో ఏమైనా తాగిపియాలి, తాగిపిచ్చి
వామ్మో, అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారా ఈ రోజులలో?
ఓ
అట్లా ఉండి తెత్తనే ఇచ్చేటోళ్ళు ఉన్నారు. నీకు అలకగా
వామ్మో
ఆ, ఈ రోజుల బట్టి అట్లనే అట్లా చేస్తే ఇస్తున్నారు.
మాట్లాడితే వచ్చేటోళ్ళు లేరు.
మరి అట్టిగా నీకు టక్కన ఒక లక్ష రూపాయలు ఈ రోజు అంటే తొందర తీసుకొచ్చి నీ చేతిలో పెట్టాలి, ఎవరు లేరు ఇప్పుడు.
దొరికినాయా?
Someone else. You can wait or call again.
Hello.
నమస్తే.
ఆ, నమస్తే సుమన్, బాగున్నా?
బాగున్నా, బాగున్నావా?
ఆ, బాగున్నా.
ఎక్కడున్నావు?
ఇంటి దగ్గర ఉన్నా.
అదే మనకు కావాల్సిన ఒకరు ఉన్నారు, ఇట్లా ఒక వన్ లాక్ కావాలట, మరి వెళ్తాయా?
వన్
ఆ, అంటే కట్టేటోళ్ళు కొంచెం ఉన్నోళ్ళే, కాకపోతే ఏంటంటే వాళ్ళ ఆయన మెడికల్ పెడుతుండట, ఆ, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయట, దానికి అడుగుతున్నారు అన్నట్టు ఒక లక్ష. ఆ, అదే మరి మిత్ అయితే ఎంత మరి ఏం కథ అని అడుగుదామని.
ఇగో ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఏం లేవు సుమన్. మన మొత్తం ప్రజెంట్ మొత్తం బయట బ్లాక్ అయిపోయినాయి.
ప్రజెంట్ లేవా? అంతేనా?
ఆ, నేను కనుక్కుంటా ఒకసారి, కనుక్కొని నీకు చెప్తా, ఫోన్ చేస్తా.
స- ఆ, ఓకే, కనుక్కొని చెప్పు మరి. వాళ్ళైతే ఉన్నోళ్ళే, ఎందుకంటే వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళ డాడీ వాళ్ళ డాడీ హాస్పిటల్ ఉంది. ఆ, ఇప్పుడు ఏంటంటే మెడికల్ కూడా కావాలంటే వాళ్ళ అల్లునికి మెడికల్ పెట్టిస్తుండు.
ఆ,
ఆ, అందుకోసం కావాలంటే ఆల్రెడీ మూడు లక్షలు అయితే రెండు లక్షలు జమ అయినాయట, ఇంకొక లక్ష కావాలట.
ఓకే ఓకే ఓకే.
ఆ, వా- వాళ్ళు లేకపోతే కావాలంటే నేను ముందుకు వస్తాను, ఎందుకంటే వాళ్ళు నాకు నమ్మకం కాబట్టి అంటున్నా.
నేను అట్లనే నువ్వు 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 ఫోన్ చేసినట్టు నాకు అర్థం కదా.
సరే ఓకే, అది చెప్పు మరి.
నేను కనుక్కుంటా, నేను కనుక్కొని నీకు ఫోన్ చేస్తాను మళ్ళీ, సరేనా?
ఆ, ఓ- ఓకే ఓకే Okay bye.
ఉమ్, సరే ఓకే. ఆ, ఓకే బాయ్.
సరే ఇగో నీకోసమన్నా నేను ఏ విధంగా కూసబెట్టుకొని ఏ మంచిగా కూసబెట్టుకొని తాగిపించి చేసి ఖచ్చితంగా వెయ్యి రూపాయలు నొడగొట్టుకోనన్నా మూడు రూపాయల మిత్తికి పట్టుకొస్తా. ఓకే, ఆయన అయితే ఐదు ఆరు రూపాయల చొప్పున ఇస్తాడు, మూడుకు అస్సలు ఇయ్యడు, ఎందుకంటే దగ్గర నుండి చూసిన నేను.
సరే.
ఇప్పుడు మన కోసం మూడుకు మాట్లాడతాను, ఇంకెందుకు టెన్షన్ పెట్టుకోకు.
సరే.
ఇక.
బాధపడకు ఇక.
మా శాంతినమ్మకి ఒక గిఫ్ట్ ఇస్తాను
మరైతే
కానీ
నేను తర్వాత.
ఓకే డన్, తప్పకుండా.
ఎట్లనో ఇక నువ్వు మంచిగా ఇక గీత ఒక గిఫ్ట్ ఇస్తాన్నావు కదా, ఇప్పుడు తేజ అది పెడతాడు కదా, అది మంచిగా మంచిగా
ఏం పెడతాడు ఏం పెడతాడు?
ఇప్పుడు క్లీనింగ్ మెడికల్ పెడతాన్నాడు కదా,
మెడికల్
ఫిక్స్ అయిపోయారా పెడుతున్నామని
నువ్వేనంటే
అన్నంత మాత్రం ఫిక్స్ అయిపోయారా? జల్దీ అన్న ఒక కాదు, ఆ లక్ష రూపాయలు క్లినిక్ క్లినిక్ అని చెప్పకు, ఫోన్ చేసి చెప్పు మళ్ళా.
చెప్పిందంతా ఫిక్స్ కామా ఇక.
ఏమని
అద్దు లక్ష రూపాయలు అద్దు ఏమద్దు నాకు,
గట్లా మాట్లాడుతున్నా సడన్ మళ్ళీ ఏమై
ఉత్తగా అట్లా అడిగి చూసిన మిమ్మల్ని. అది కాదు కానీ ఒకసారి ఇట్లా ఆరి మీరు గది చూడు రస్తక్క, గిటు చూడు ఒకసారి.
బా చూసినవానే ఇది, దీని కథ చూసినవా, దీని లెక్క చూసినవా? బుగ్గ వేసింది మన ఇద్దరిని తెలుసేనా?
అంటే ఇప్పుడు ఇదంతా పట్టినా ఇప్పుడు
ఇప్పుడు మేమిద్దరం ఎంత బాధపడ్డామే, నువ్వు కాదు లక్ష రూపాయలు దానికి ఎంత ఇబ్బంది ఉంటే అది అడుగుతుందని ఎంత ఎంత బాధపడ్డాం మనం ఇప్పుడు.
ఇప్పుడు ఇదంతా పట్టి నిజంగా ఇప్పుడు పట్టినా ఇప్పుడు ఇది వాడు
ఉత్తగానే చెప్పిన జల్దీ ఫోన్ చేయి మళ్ళా. ఛే, నిజంగా చేసింది చూసిర్రా ఫోన్.
మరి చెయ్యమా?
ఏమనుకున్నాడో ఏమో.
నువ్వు ఎంత బాధ కొద్ది అడిగితే మాకు ఎంత బాధ అనిపించింది అనుకుంటున్నావు?
The number you have dialed is currently busy.
Current busy అడుగుతున్నట్టుండు, డబ్బులు మీరే తీసుకోర్రు అవి.
Please try later. మీరు డయల్ చేస్తు
మూడు చొప్పున నాలుగు చొప్పున ఏమో
అటు తీసుకొని మేము చేసుకోమంటామ్మా అద్దమ్మా బాధ్యను మా
మాకు
భూములు
దగ్గర
అద్దమ్మా
కారు థర్డ్ హ్యాండ్ కారు వస్తుంది కదా కొనుక్కో, థర్డ్ హ్యాండ్ కారు.
అదైతే నువ్వే కొనుక్కో గీత, నీకోసం అడిగిన కాబట్టి నువ్వే కొనుక్కో. మాకు అది మా కారు మాకు ఒక ఉండడానికి ఇల్లే లేదు, మేము కార్లు కొనుక్కుంటామా?
చేయి మామయ్య జల్దీ ఫోన్ చేయి.
ఫోన్ బిజీ మన కోసం కొట్లాడుతున్నట్టున్నాడు
అక్క గది వాద్ చేసినట్టుంది ఒకసారి.
The person you have called is speaking to someone else.
మరి మన కోసమా?
You can.
నేను ప్రొద్దు నుంచి ట్రై చేస్తున్నా మీ మీద prank చేయాలి prank.
లేకుంటాడేమో.
అప్పుడు అది రిలేషన్ వీడియో నేనే తీద్దాం అనుకున్నా, కానీ మీరు తీసిర్రు.
హలో రాజేందర్, ఇగో వట్టినే వట్టిన అంట మా మీద prank చేసిర్రు బుక్ అయిను.
ఆ,
వట్టిన అంట మా మీద prank చేసిర్రు బుక్ అయిను. చిన్న బుగ్ కాదు మేము, మామూలు బుగ్ కాదు ఇది.
ఆ,
మామయ్య ఇదంతా వట్టినే నేను ఏదో prank చేసిన, మెడికల్ లేదు ఏం లేదు, టక్కన నీకు ఫోన్ చేయి మళ్ళీ వేరే వెతుకుతాడు కావచ్చు అని చెప్పని అన్నది.
ఆద్య
ఆ.
అయ్యో సరే సరే తొందరగా చెప్తా మరి అడిగిన అడుగుతారని చెప్పని మళ్ళీ నీకు ఎంటర్ చేసిన.
చేసుడే బాగానే కూడా మనం నీకోసం చేయమా?
ఓకే ఓకే బాయ్.
ఆ, సరే బాయ్.
మొత్తానికైతే బుక్ చేసినావు,
బుగ్గ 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 బుగ్గ.
శబాష్. ఎంత అయినా అంత కొట్లాడుతున్నావు అంటే గ్రేట్.
సరే
అమ్మో నిన్నేమనలే, అమ్మో నిన్నేమనలే, నిన్నేమనలే,
చూసినావా నా కూతురు నన్ను ఏమన్నా అంటుండు కావచ్చు అని చెప్పి పాపం చూడండి ఎట్లా చేస్తుందో, బెదిరిస్తుంది.
బెదిరిస్తుందావు
ఏమన్నావు ఏమన్నావు ఏ ఆద్య మళ్ళా మమ్మీ నువ్వు ఎందుకు తిడుతున్నావు
అను.
ఏమన్నావాను? దానికి తెలుసు వీడియో పెడతామని చెప్పి, వీడియో పెడితే అసలు యాక్టింగ్ అయ్యేది.
చూసిరు కదా మొత్తానికి మమ్మల్ని ఎట్లా బుక్ చేసిందో.
దా చెప్పు, సైలెంట్ కూర్చుంటుంది అట్నే.
ఏం చెప్పాలి ఇక? అటు షాక్లో అట్నే షాక్ అయిపోయినా నువ్వు మరి కాదా?
అదే షాక్ అయిపోయింది, అట్నే ఉంటుంది.
మొత్తానికైతే మమ్మల్ని బుక్ చేసింది గీత. మమ్మల్ని బుక్ చేసినందుకు మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది, మాకైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఆద్య.
మర్చిపోకుండా ఎట్లయితే అట్లా, ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒక్కొక్క వీడియోతో కొట్లాడుతుర్రు. కొంతమందిని బుగ్గలు చేస్తారు, కొంతమంది ఏడిపిస్తారు, కొంతమంది నవ్విస్తారు. ఏదైనా కానీ ఏ వీడియో చేసినా కానీ అంతా మీరు మీరు చూడడానికే, మీకు ఏదో ఒక వీడియో అందించడం కోసం అని ఇదొక ఇదంతా ఒకటి చేస్తున్నాం అన్నట్టు మర్చిపోకుండా అందరి ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోరి, లైక్ చేయరి, షేర్ చేయరు. ఓకే మరి బాయ్.
ఓకే బాయ్.
మా గీతనైతే ఎక్కువ సపోర్ట్ చేయరు.
ఖచ్చితంగా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి.
ఓకే మరి చేస్తారు.
చేస్తారు.
మా అత్తమ్మ మామయ్యని చూసి ఫస్ట్ సబ్స్క్రైబ్ సబ్స్ సబ్స్ అయ్యో సబ్స్ సబ్స్క్రైబ్
అట్లా అన్నావు సబ్స్క్రైబ్ గారి మా ఇప్పుడు నువ్వు అట్లా అన్నాను కాలం కూడా పనా ఇక వాళ్ళ పెద్ద వాళ్ళంత పెద్ద తోపులు నువ్వు చెప్తే మేము ఎట్లా నమ్మాలి ఇట్లా అనుకుంటారు. ఇక ఇగో ఏదో ఒకటి కానీ
ఏ ఆల్వేస్ is తోప్
అమ్మో అట్లా వద్దమ్మా, ఎప్పటికైనా మనం నార్మల్ ఉండాలి కదా.
ఏ తోప్.
ఓకే మర్చిపోకుండా like share subscribe. Bye.
Bye.
Bye.